ఘనమైన శ్రేష్టమైన వేరుని మరవకమని దావిడు మీ రుణాన్ని మేము తెచ్చగలం తండ్రి సర్వ శరీరుని ఎదుకు వచ్చి కనికరించండి అత్యంత సందర్భంగా నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి ఈ సమయంలో నాయన భూమి మీద జీవించినటువంటి జీవితం వచ్చినటువంటి శ్రే స్నేహితులను శ్రేయులాసులను అభిమానులను నీతి గలయే నీతి గలయే అంతమే ఉండదని తెలియజేశారు తండ్రి స్తోత్రములు లేఖన భాగంలో నుంచి మాట్లాడిన మాట నేను ప్రారంభించి ప్రవేశపెట్టిన పథకములు ఎలా జరుగుతున్నాయని తండ్రి దాన్ని తక్షణమే ఎక్కడ నీతిమంతులు ఎప్పుడు కూడా సంతృప్తిని అనుభవిస్తారు విశ్వాసం అటువంటి పటిష్టమైనటువంటి విశ్వాసంతో ముందుకు వెళ్ళారు వాక్యము ఆయన నోట నుండి వచ్చి ఆయన పలుకగా వెలుగులోనికి వచ్చింది విషయం సహవాసం దేవుడితో సహవాసం చేసేవారు దేవుడు ఎదురు చూసినా దాని అవలేద అధిగమించున్న సహవాసము जय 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 போட்டடிங்கறது வந்து போட்டடிங்கறது ஏய் ஜல